Hi friends, welcome to my channel. ఇకపోతే భూమి కోసం చెర్రీ డ్రెస్ తీసుకొస్తాడు. అది బిందు చూసి, ఏంటన్నయ్య భూమి కోసం డ్రెస్ తీసుకొచ్చావా? కనీసం ఉదయం నుంచి నీ చెల్లెలు డ్రెస్ లేక బాధపడుతుంది కదా, నాకు ఒక డ్రెస్ కూడా తీసుకురాలని అనిపించలేదా అనగానే, అయ్యో బిందు, నేను ఈరోజు ఈ డ్రెస్ భూమి కోసం తీసుకురాలేదు, ఎప్పుడో తీసుకొచ్చాను, ఈరోజు టైం వచ్చిందని తన కోసం ఇస్తున్నాను అంతే అని ఈ విధంగా అంటూ ఉంటే, ఎంతైనా నీకు భూమి అంటే ఇష్టం, నేనంటే కొంచెం కూడా ఇష్టం లేదన్నయ్య, ఈ డ్రెస్ వేసుకొని పార్టీకి ఎలా రావాలా అని నేను బాధపడుతుంటే నువ్వు భూమి కోసం డ్రెస్ తీసుకెళ్తున్నావా, ఒకసారి ఆ డ్రెస్ చూపించు అనగానే, లేదు బిందు, భూమి ఆ డ్రెస్ వేసుకుంటున్న వేసుకుంటుంది కదా అప్పుడు చూడు అనగానే, సరేలే అన్నయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. సారీ బిందు అనగానే, పర్లేదన్నయ్య అని చెప్పేసి అనగానే చెర్రీ ఇక ఆ డ్రెస్ తీసుకువెళ్ళి భూమికి ఇస్తాడు. డ్రెస్ ఎందుకు అని అంటూ ఉంటే, అందరూ బర్త్డేకి బాగా రెడీ అవుతారు కదా, అందుకే నీకోసం కూడా డ్రెస్ తీసుకొచ్చాను అని అంటూ ఉంటే, ఈ డ్రెస్ ఎవరు ఇవ్వమన్నారు అని అడుగుతూ ఉంటుంది. చెర్రీ ఇస్తే తీసుకోదేమో అని చెప్పి మామయ్య ఈ డ్రెస్ నీకు ఇవ్వమని చెప్పారు భూమి అనగానే, అవునా సరే అని చెప్పేసి భూమి చాలా సంతోషంగా డ్రెస్ తీసుకుంటుంది. ఇకపోతే గగనిక అమ్మాయిలకి ఏ గిఫ్ట్లు అంటే ఎక్కువ నచ్చుతాయి అని చెప్పి అడగడానికని ఫోన్ చేస్తాడు. అప్పుడు వెంటనే ఇక బిందు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నేను భూమి కోసం ఫోన్ చేశాను, వాళ్ళ ఊరు అతన్ని అనగానే, భూమి నీ కోసం ఎవరో ఫోన్ చేశారు, మీ ఊరు అతనంట అని అక్కడ ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతుంది కదా. ఈ భూమి కోసం ఎవడు ఫోన్ చేశాడు అని చెప్పేసి అపూర్వ వచ్చి ఫోన్ లిఫ్ట్ చేయగానే భూమి ఫోన్ లిఫ్ట్ చేసింది అనుకుని అటుపక్క నేను గగన్ని భూమి అనగానే, రే గగన్ నీకు ఎంత ధైర్యం ఉంటే ఇంటికి ఫోన్ చేస్తావు అని అంటూ ఉంటే, ఫోన్ లిఫ్ట్ చేసిన నీకు సిగ్గు లేదా, అయినా ఎవరి ఫోన్ నువ్వెలా లిఫ్ట్ చేస్తావే అని అంటూ ఉంటే, బాగా బలిసి కొట్టుకుంటున్నావురా, నువ్వు ఎక్కడున్నా సరే ఉరుకురికి తన్ని మరీ చంపేస్తాను అని అంటూ ఉంటే, అంత కష్టపడాల్సిన అవసరం లేదు, ఒక గంటలో అక్కడికి వచ్చేస్తాను కదా అని అంటూ ఉంటే, ఎక్కడికి అని అడుగుతూ ఉంటే, నీ కూతురు నక్షత్ర బర్త్డే పార్టీకి వస్తాను అని అంటూ ఉంటే, పిలవని పేరెంటానికి రావడానికి సిగ్గుగా అనిపించడం లేదా అనగానే, పిలవని పేరెంటానికి రావడానికి నాకు కూడా కొంచెం సెన్స్ ఉంది అని అంటూ ఉంటే, మరి ఎవరు పిలిచారని వస్తున్నావు అనగానే, నీకు ఆ శరత్చంద్రకి పుట్టింది కదా నక్షత్ర, అదే బర్త్డే పార్టీకి పిలిచింది, అందుకే వస్తున్నాను అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. నా కూతురు నిన్ను బర్త్డే పార్టీకి పిలవడం ఏంటి అనగానే ఫోన్ ముందు భూమికి ఇచ్చి, అసలు నక్షత్ర బర్త్డేకి నన్ను ఎందుకు పిలిచిందో వెళ్ళి అడుగు అని అనగానే కోపంతో రగిలిపోతూ అక్కడే ఉన్న భూమికి ఫోన్ ఇచ్చి వెళ్ళిపోతుంది. భూమి అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏంటి ఊరికే అపూర్వతో ఏదో ఒక వాదన పెట్టుకుంటూనే ఉంటారు అనగానే, ఆవిడే వచ్చి వచ్చి నాతో గొడవ పెట్టుకోవాలని చూస్తుంది, కానీ నేనైతే గిఫ్ట్ షాప్లో ఉన్నాను, ముందు అమ్మాయిలకి ఏ గిఫ్ట్లు నచ్చుతాయో చెప్పు అని అంటూ ఉంటే, అమ్మాయిలకా అదేంటి నక్షత్ర బర్త్డేకి రావద్దని చెప్పాను కదా, అయినా మీరు ఎందుకు వస్తున్నారు అని అంటూ ఉంటే, తను ప్రేమతో బర్త్డే పార్టీకి పిలిచినప్పుడు రాకుండా ఎలా ఉంటాను భూమి, నీకు కొంచెం కూడా అర్థం కావట్లేదా అని ఈ విధంగా అంటూ ఉంటే, అయ్యో వద్దని ఎంత చెప్పినా మీరు నా మాట వినట్లేదు. అయితే మరి ఫోన్లో నీ ప్రేమ విషయం చెప్పు, రాకుండా ఉంటాను అనగానే సరే మీ ఇష్టం, మీరు ఏదైనా చేసుకోండి, నేను మాత్రం I love you చెప్పను అని అనగానే సరే సరే భూమి భూమి అంటున్నా కూడా ఫోన్ కట్ చేస్తుంది. ఇకపోతే గగన్ ఈ అమ్మాయిలు ఉంటారే ఏది తిన్నగా వినరని చెప్పేసి ఏదో ఒక గిఫ్ట్ తీసుకొని తనైతే బయలుదేరి వస్తాడు. భూమి అప్పటికే రెడీ అవుతూ ఉంటుంది. మరి నిజంగా భూమి కోసం వచ్చిన గగనిక భూమితో ఈ విధంగా అంటూ ఉంటాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పినా కూడా నువ్వెందుకు నాకు నిజం చెప్పకుండా తప్పించుకుంటున్నావు, నీ కళ్ళు చూస్తే నా మీద ప్రేమను తెలుపుతున్నాయి అని ఈ విధంగా అంటూ ఉంటే అయ్యో మీరు ప్రేమ ప్రేమ అంటూ నన్ను ఇబ్బంది పెడుతున్నారు అనగానే నేను మాట్లాడితేనే నువ్వు ఇబ్బంది పడుతున్నట్లయితే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను భూమి అని ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్. వెంటనే ఇక అయ్యో అదేమీ లేదు అని చెప్పి అంటూ ఉంటే ఎవరైనా చూస్తే బాగోదు, లోపలికి రండి అని చెప్పి గగన్ని చేపట్టి లాగ్గానే అంటే నా చేయి పట్టి మరి లోపలికి లాగావు అంటే నా మీద నీకు ప్రేమ ఉన్నట్టే కదా అని ఈ విధంగా అంటూ ఉంటాడు గగన్. ఇకపోతే నక్షత్ర రెడీ అవుతూ ఉంటుంది కదా, నేరుగా ఇక నక్షత్ర దగ్గరికి అపూర్వ వెళ్ళి నక్షత్ర అని పిలవగానే ఏంటి మమ్మీ అంతగా అరుస్తున్నావు, నేను మాట్లాడుతుంటే నీకు అరుస్తున్నట్లు అనిపిస్తుందా అని అంటూ ఉంటే నువ్వు చేస్తుంది ఏమీ బాగోలేదు నక్షత్ర అనగానే నేనేం చేశాను మమ్మీ అని అంటూ ఉంటే నేను ముందే చెప్పాను కదా నీ కూతురు అన్నంత పని చేస్తుందని, నువ్వు నా మాట పెడచెవిన పెట్టావు అని చెప్పి గోరింటాకు సుజాత అపూర్వతో అంటూ ఉంటే పిన్ని నువ్వు కాస్త నోరు మూస్తావా అని అరుస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది అపూర్వ, చెప్పు ఆ గగన్ గారిని బర్త్డే పార్టీకి ఎందుకు ఇన్వైట్ చేశావు అని అనగానే ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. అలాగే గోరింటాకు సుజాత కూడా షాక్ అయిపోతుంది. ఏంటమ్మాయి ఆ గగన్ని నీ కూతురు నక్షత్ర బర్త్డే పార్టీకి పిలిచిందా, అదేంటమ్మాయి వాడు ఇంటికి వస్తే నీ భర్త చేతిలో వాడి ప్రాణాలు పోతాయి కదా అని అంటూ ఉంటే వెంటనే ఇక మమ్మీ అది కాదు మమ్మీ అంటే గగన్ బావని అని అంటూ ఉంటే ఎవడు నీకు బావ అని గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటే అంటే శారద అత్తయ్య కూడా అత్తయ్య అవుతుంది కదా, మరి మీరా అత్తయ్య అలాగే శారద అత్తయ్య కదా, గగన్ బావకి ఏమవుతాడు అని అంటూ ఉంటే వరుసలు కలిపి పిలుస్తున్నావు సరేలే కానీ ఆ గగన్ గాని బర్త్డే పార్టీకి ఎందుకు ఇన్వైట్ చేశావు, వాడిని చూస్తుంటేనే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంటుందని నీకు తెలుసు కదా అని అంటూ ఉంటే అది కాదు మమ్మీ అని అంటూ ఉంటే మళ్ళీ ఏదో ఒక ప్రళయం సృష్టించడానికి ఇదంతా చేస్తున్నావా, వాడు కానీ ఇంట్లో అడుగు పెడితే వాడి ప్రాణాలు తోడేస్తాను అని అంటూ ఉంటే ప్లీజ్ మమ్మీ అలా తప్పుగా అనుకోవద్దు మమ్మీ, గగన్ బావ చాలా మంచివాడు మమ్మీ అనగానే అపూర్వ షాక్ అయిపోతుంది. ఏంటి ఆ గగన్ గాడు మంచివాడని నువ్వు సర్టిఫికేట్ ఇస్తున్నావా అని అంటూ ఉంటే అది కాదు మమ్మీ అనగానే చూసావా బేబీ నీ కూతురు అన్నంత పని చేసింది, నీ కూతురు ఇంకా నీకు చెప్పట్లేదు కానీ ప్రేమించేది ఆ గగన్ గాడినే, ఆ గగన్ని ప్రేమిస్తున్నానని ఈరోజు నీ భర్త ముందు చెప్పి ఖచ్చితంగా గగన్తో పెళ్లి చేయమని చెప్పి అడుగుతుందేమో అని అంటూ ఉంటే వెంటనే ఏంటి పిన్ని నువ్వు అనేది నిజంగా నక్షత్ర ఆ గగన్ గాడిని ప్రేమిస్తుందా అని అనగానే ఇంకా అర్థం కాలేదమ్మాయి, అది అదే జరుగుతుంది, కావాలంటే నువ్వు చూడు, నేను చెప్పింది ఏం జరగకుండా ఉందో అది కూడా ఆలోచించు అనగానే అవును పిన్ని నువ్వు చెప్తుంటే నాకు కూడా అదే అనిపిస్తుంది, ఆ గగన్ గారిని ఒకవేళ ప్రేమిస్తే మాత్రం కొంపలు అంటుకుపోతాయి, బావ చేతిలో నక్షత్ర ప్రాణాలు పోవడం ఖాయం అనగానే నీ కూతురు ప్రాణాలను ఎలా కాపాడుకుంటావో ఏమో నీ చేతుల్లోనే ఉంది అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే అమ్మ నక్షత్ర అని అంటూ ఉంటే ఏంటి మమ్మీ అనగానే నువ్వు ఎవరినైనా ప్రేమించు, కానీ ఆ గగన్ గారిని తప్ప ఎవరిని ప్రేమించినా సరే నీకు వాడిని తీసుకొచ్చి గ్రాండ్గా పెళ్లి చేస్తాం, అంతేకాని ఆ గగన్ గారిని మాత్రం ప్రేమించినా సరే నువ్వు మనసు మార్చుకుంటావని అనుకుంటున్నానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే మమ్మీ ఇంత దాకా వచ్చింది కాబట్టి చెప్తున్నాను, నేను ప్రేమించింది గగన్ బావనే అని అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. నక్షత్ర చెంప పగలగొట్టి ఏంటి నువ్వు ఆ గగనాన్ని ప్రేమిస్తావా, వాడిని ఎలా ప్రేమిస్తావు అని అంటూ ఉంటే నాకేం తెలుసు మమ్మీ, గగన్ బావ అంటే నాకు చాలా ఇష్టం, ప్రేమ ఎలా పుట్టింది అంటే నేను మాత్రం ఏం చెప్పగలను అని చెప్పి నక్షత్ర కేకలు వేస్తూ ఉంటుంది. మీ నాన్నకి ఈ విషయం తెలిస్తే నీ ప్రాణాలు తీసేస్తాడు అనగానే నాన్న నా ప్రాణాలు తీసినా సరే నేను గగన్ బావనే పెళ్లి చేసుకుంటానని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు వాడిని ప్రేమించినంత మాత్రాన వాడు నిన్ను ప్రేమిస్తాడా? అయినా శరత్చంద్ర అంటేనే వాడికి గిట్టదు, వాడి కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి వీడు ఒప్పుకుంటాడా అని ఈ విధంగా అపూర్వ నోటికి వచ్చినట్లు అరుస్తూ ఉంటుంది. గగన్ గదిలో ఉన్న ఇక గగన్ భూమి గదిలో ఉంటాడు కదా, భూమి ఈ విధంగా అంటూ ఉంటుంది, మీరు ప్రతిసారి ప్రేమ ప్రేమ అని ఇబ్బంది పెట్టకండి అనగానే ఇబ్బంది పెడుతున్నానా, నీ ముఖం కూడా చూడను, ఇక వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను అనగానే గగన్ గారు I love you అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. నీ మనసులో నా మీద ప్రేమ ఉందని తెలుసు, మరి నీ ప్రేమను బయట పెట్టడానికి ఇంత టైం పట్టిందా అని అడుగుతూ ఉంటే నేను మీ మువ్వని గగన్ గారు అని చెప్పి గట్టిగా గుండెలకు హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది భూమి. భూమిని చూసి గగన్ షాక్ అయిపోతాడు. అంటే నువ్వే నా మువ్వవా సిరిమువ్వవా అని ఈ విధంగా అంటూ ఉంటాడు.